శబరిమల అయ్యప్ప స్వామి భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దక్షిణ మధ్య రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. అయ్యప్ప స్వామి మండల పూజ, మకర జ్యోతి పండగల సందర్భంగా ప్రయాణికుల సౌకర్యార్థం నవంబర్ 2025 నుంచి జనవరి 2026 వరకు తెలుగు రాష్ట్రాల నుంచి కేరళలోని Kollam, Kottayam వరకు మొత్తం 54 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు పత్రికా ప్రకటన ద్వారా వెల్లడించింది. ఈ ప్రత్యేక రైళ్లు నవంబర్ 17, 2025 నుంచి జనవరి 20, 2026 వరకు అందుబాటులో ఉంటాయి. ఈ సర్వీసులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని ముఖ్యమైన నగరాలను కలుపుతూ కేరళలోని కొల్లం జంక్షన్ లేదా కొట్టాయం జంక్షన్ వరకు నడవనున్నాయి. దక్షిణ మధ్య రైల్వే ప్రకటించిన 54 ప్రత్యేక రైళ్ల కొన్ని ముఖ్యమైన రూట్ వివరాలు ఇక్కడ చూద్దాము. కాకినాడ టౌన్ నుంచి కొట్టాయం వరకు 07109/07110. ఈ రైలు రాజమండ్రి, విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, సేలం, ఎర్నాకుళం టౌన్ మీదుగా కొట్టాయం, చంగనూరు వంటి ముఖ్య స్టేషన్లో ఆగుతుంది. ఇక HS Nanded Kollam express 07111/07112 నెంబర్తో నడిచే ఈ ట్రైన్ నాందేడ్ నుంచి బయలుదేరి నిజామాబాద్, కామారెడ్డి, కాచిగూడ, మహబూబ్ నగర్, కర్నూలు సిటీ, రేణిగుంట, తిరుపతి, కాట్పాడి, తిరుచిరాపల్లి, మదురై మీదుగా కొల్లాంకు చేరుకుంటుంది. ఇక మూడో రైలు చర్లపల్లి కొల్లాంకి సంబంధించి 07113 07114 నెంబర్ గల రైలు చర్లపల్లి నుంచి సికింద్రాబాద్, లింగంపల్లి, వికారాబాద్, రాయచూరు, మంత్రాలయం రోడ్, గుంతకల్, కడప, రేణిగుంట మీదుగా ప్రయాణిస్తుంది. ఈ రైలు నల్గొండ, మిర్యాలగూడ వంటి స్టేషన్లో ఆగే అవకాశం కూడా ఉంది. కోచ్కి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఈ ప్రత్యేక రైల్లో AC 3 tier, AC 2 tier, sleeper class, general second class కోచ్లు ఉన్నాయి. ఇక ముందస్తు రిజర్వేషన్ పరంగా చూసుకుంటే అయ్యప్ప భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని యాత్రికులు తమ ప్రయాణానికంటే ముందే రైలు టికెట్లు బుక్ చేసుకోవాలని దక్షిణ మధ్య రైల్వే అధికారులు సూచించారు. భక్తులు ఈ ప్రత్యేక రైలు సేవలను సద్వినియోగం చేసుకుని సురక్షితంగా తమ శబరిమల యాత్రను పూర్తి చేసుకోవాలని రైల్వే శాఖ కోరింది. పూర్తి వివరాల కోసం దక్షిణ మధ్య రైల్వే అధికారిక వెబ్సైట్ను లేదా IRCTCని సంప్రదించాలని కోరింది.